ప్రతి అడుగు రేని అతని సౌకర్య స్థాయిని దూరం చేస్తోంది.
మీరు ఇక్కడి నుంచి జరిగిపోకూడదు, అంచేత జాగ్రత్తగా ఉండండి.
మీరు దీన్ని పట్టుకుని ఉండండి, నేను కాస్త ముందుకు వెళ్తాను.
సరే వెళ్ళండి. ఇది ఎంత లోతుందో చూడండి.
ఒక్క క్షణం ఆగండి.
సరే మరి ముందుకెళ్ళండి.
జాగ్రత్త, ఇది నిజంగానే లోతుగా ఉంది.
ఓకే.
రే దాదాపు తన లోతుల్లోంచి బయటపడ్డాడు, కానీ లక్ష్యానికి కట్టుబడే ఉన్నాడు.
ఓకే,
యా
ఇక్కడ చాలా జారుతూ ఉంది.
యా యా.
మనం రే ధైర్యాన్ని నిజంగా మెచ్చుకోవాలి. పూర్తి నిబద్ధత, తన నుంచి వెదుర్లు దూరం జరగనివ్వడం లేదతను. అతనికి సంబంధించి ఒక పెద్ద ముందడుగు. తన జీవితంలో అతను విషయాల్ని ఎదుర్కోదలుచుకున్నాడు. వెదురులాంటి చిన్న విషయమే కావచ్చు, కానీ అది నాకు చాలా చెప్తోంది. రే సంబంధించి తన భయంతో వ్యవహరించడం అంటే శోకంతో వ్యవహరించడం కూడా.
ఆ సీతాకోక చిలుకను చూడండి. సీతాకోక చిలుక కనిపిస్తుందా? అదే నా కొడుకు మార్క్. అదిగో అక్కడ మీరు చూసారా?
యా, నేను చూశాను.
సీతాకోక చిలుకలను చూడమని మా ఆవిడ చెప్పింది.
ఇక్కడ విజయం సాధించడం రేపై శక్తివంతమైన ప్రభావం చూపిస్తుంది.
నేను గత ఐదు ఆరు లేదా ఏడేళ్లుగా అంత లోతు నీళ్లలోకి దిగలేదు. అంటే చాలా కాలం అయింది. ఎంతకాలం అయిందో జ్ఞాపకం లేదు, కానీ చాలా కాలం. అత్యంత అందమైన నీలం సీతాకోక చిలుక నా తల మించి ఇప్పుడే ఎగిరి అడవిలోకి వెళ్ళిపోయింది. మా ఆవిడ మా అమ్మలకి ఇదో పెద్ద విషయం. వాళ్ళు సీతాకోక చిలుకలు మార్కును చూస్తారు. అంచేత డయాన్ నా భార్య సీతాకోక చిలుకలను చూడండి అంది. అదిగో అతను అక్కడ ఉన్నాడు, మీరు చూసారా? తుపాకీ వీరుడు. అక్కడ ఉన్నది నా కొడుకే.
అదోకే, ఆందోళన చెందొద్దు, మీరు బాగానే చేశారు.
Thanks. వెళదాం.
అతని కొడుకు మార్క్ చనిపోయి ఆరేళ్లవుతోంది. జ్ఞాపకాలింకా పచ్చిగానే ఉన్నాయి. అందుచేత రేని మరికాస్త ముందుకు తోయాలి. ఎప్పుడూ వెనక్కి లాగాలన్న దాని గురించి శ్రద్ధ పెట్టాలి నేను. మనం జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలుసుగా, నేను అతని మీద ఒక కన్నేసుంచాలి. మనం అతన్ని కూడగట్టడానికే ఉన్నాం, కానీ అతన్ని దెబ్బతీయడానికి కాదు.
నేల.
నేల. హో,
ఆరు గంటల పాటు ఎక్కిన తర్వాత చివరికి వాళ్లు నా బేస్ క్యాంప్ చేరుకున్నారు.
ఇక్కడ కాస్త నాగరికత చిహ్నాలు కనిపిస్తున్నాయి.
నేను వాళ్ల కోసం హ్యామెక్లు, ప్రాథమికమైన సరఫరాలు ఉంచాను.
మనకి మంచి వంట పాత్ర, తినడానికి మంచి వంటలు ఉంటాయి. ఇదిగో అక్కడ ఉన్నవి మీకే. మీకు చాప్స్టిక్స్ ఉన్నాయా?
అవును,
మనం ఎలా వండామన్నది చూసినప్పుడు అది చాలా బాగున్నట్టే మరి.
మరీ చెత్తగా లేదు.
అవును,
దక్షిణాది మెక్సికోలోని చియాపస్లో రే డోసన్, ఉవా కిడ్డస్లు వారి నీటి భయంతో పోరాడుతున్నారు. నేను లేకుండా వారు మొదటి ఇరవై నాలుగు గంటలు అడవిలో గడిపారు. కానీ నిజమైన ప్రయాణం ఇప్పుడు ప్రారంభం కాబోతోంది.
అది గత రాత్రి మనం దాటిన నది కన్నా చాలా పెద్ద నదిలాగే ఉంది.
వాళ్లకొక శిబిరం ఉంది, వాళ్ళు దాన్ని చేరుకున్నారు, మంచిదే. కానీ వాళ్ళిద్దరూ నదినే తదేకంగా పరిశీలిస్తున్నారు. నిన్న వాళ్ళు ఎదుర్కొన్న దానికంటే వీళ్ళకిదే పెద్ద పరీక్ష అవుతుంది. ఇవాళ చూడండి, అడవిని కలియదొక్కుతూ వేగంగా ప్రవహిస్తూ దారుణంగా ఉన్న నది ఇది. ఇవాళ నేను చేయాల్సిందేమిటంటే నేను వాళ్ళ ఆట కట్టుబడి ఉండాలి. రే ఉవాలు ఇద్దరూ ఆ మహానదిని గుడ్లప్పగించి చూస్తున్నారు. నా రాకని కూడా వాళ్ళు గమనించలేదు.
అది ఏ ఆరు అడుగులో ఎంతో లోతుంటుందని నేను ఈ మధ్య విన్నాను.
కాదు, ఇది ఎలా ఉందంటే ఇది దానికన్నా కూడా వంచనపూరితంగా.
ఇది చాలా మోసకారిగా ఉంది కదా.
ఓ హాయ్, మిమ్మల్ని
ఓరి నాయనో,
పెద్ద పాత నది.
కలుసుకోవడం సంతోషంగా ఉంది.
మిమ్మల్ని కలుసుకోవడం ఆనందంగా ఉంది.
it's a pleasure.
Hey రే, గొప్పగా.
ఎలా ఉన్నారు మీరు?
అవును, బాగుంది.
మిమ్మల్ని చూసినందుకు సంతోషం.
ఇక్కడ ఏముంది? ఆ?
అవును,
మీరు ఇప్పటికే మీకు సౌకర్యంగా ఉండే విషయాల స్థాయి నుంచి దూరంగా జరిగారని నాకు తెలుసు. కానీ మీరు నిజంగా దీని నుంచి పొందాలనుకున్నదేమిటి?
నాకు నిజంగానే ధైర్యం ఉందని నేను చూపించదలుచుకున్నాను. ఇది నాతో నేను చేసిన పెద్ద పోరాటం.
రెండు వేల నాలుగు ఆసియా సునామీ తర్వాత కిక్ బాక్సర్ ఉవా మనోధైర్యం కోల్పోయారు.
అంతా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. మృతదేహాలు నీటిలో తేలుతున్నాయి. ఇది చాలా కష్టం. నేను సముద్రం దగ్గరే నివసిస్తుంటాను. నేనెప్పుడూ సముద్రంలోకి వెళ్ళలేదు. నేను కొట్టుకుపోతానేమోనన్న భయం, నేను మునిగిపోయి చచ్చిపోతానేమోనని భయం. నిజంగా చాలా భయం వేసింది.
ఇటువంటి భయంకరమైన అనుభవాలు ఏం చెప్తాయంటే మన మనోధైర్యాన్ని దెబ్బతీస్తాయి.
యా,
నేను అక్కడికి వెళ్ళాను. నా మిలిటరీ మిత్రులు చాలామంది అక్కడికి వెళ్లారు. ఇది సాధారణ విషయమే. ఓకే, మీలో సహజమైన ఈ దిశగా ముందుకు సాగిపోండి. నేను రే ఉవాలని విషమంగా ఉండే ఈ నది గహ్వారం నుంచి తీసుకువెళ్తున్నాను. నీటికి సంబంధించిన వారి అనుభవాన్ని నేను సరిచేయాలి.
మీరు ఎలా ఉన్నారు రే?
బావున్నా?
నేను వాళ్ళకి సవాలు విసరదలుచుకున్నాను. కానీ నేను మరీ ఎక్కువ ఒత్తిడి చేస్తే అది వాళ్ళని దెబ్బతీయొచ్చు. పెనుశబ్దంతో రెండు వందల మీటర్ల ఎత్తు నుంచి ఉరికి పడుతున్న జలపాతంలోంచి మీదకు ఎక్కడం వారి మొదటి పరీక్ష. రే తట్టుకోగలడా అని నా అనుమానం. ఇప్పటికే నిన్నైతే రే ఒక చిన్న మడుగులోనే ఒక రకంగా ఓ వెయ్యి గజాల దూరం చూస్తున్నట్టు చూశాడు. ఈ భయంకర అనుభవం నుంచి